ఇవాళ మహిళలకు ఈ వడ్డీ లేని రుణం రావడం సంతోషం. మరి అది కూడా 5 లక్షలకే వస్తుంది, 20 పైసలకు వచ్చి 80 పైసలకు రావడం లేదు. మొత్తం ఇస్తే, ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం ఇస్తే సంతోషం. మొత్తం ఇవ్వాలని కూడా నేను, మీరు 25,000 కోట్లు ఈ సంవత్సరం వడ్డీ లేని రుణాలు మహిళలు రుణాలు తీసుకున్నారు, 25,000 కోట్ల రుణం తీసుకున్నారు. కానీ నువ్వు 5,000కే ఇస్తున్నావు. మొత్తం 25,000కి ఇస్తా అని మీరు ఆ రోజు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారంగా స్త్రీనిధిలో తీసుకున్న దానికైనా గ్రూప్ తీసుకున్న 20 లక్షలకు యథావిధిగా మీరు వడ్డీ లేని రుణాన్ని అందించాలని చెప్పి కూడా నేను మహిళలందరి తరఫున, రాష్ట్రం అందరి తరఫున కూడా కోరుతా ఉన్నా. మరి ఈ డబ్బులు రావడం చాలా సంతోషం. మీకు ఈ చెక్కులు కలెక్టర్ గారు మాట్లాడిన తర్వాత అందిస్తాం. దయచేసి అందరూ కూడా మళ్ళీ మీ సభ్యులకు పంచుకోవాలి కదా మీ గ్రూప్లో. ఆల్రెడీ మీరు కట్టేసిండ్రు వడ్డీ బ్యాంకుకు కడితే ఇప్పుడు మీకు రిటర్న్ రావడం జరుగుతుంది. ఇవి మీరు మీ సంఘంలోనైనా పెట్టుకుంటారు, లేదా ఆయా మహిళలకు దాన్ని చెల్లించుకోవడం జరుగుతుంది.